కుమారి,
బావా
జాంపళ్ళు జాంపళ్ళు ఏరేద్దాం.
పదండి, ఏరుద్దాం.
కొంచెం గొప్ప వస్తాయి, అయిపోయింది కదా, కాపు అయితే అయిపోయింది. ఇగో చిన్న చిన్న ఇంకా చిగుర్లు, ఇవన్నీ తోట అంతా ఇంకా చిగుర్లు ఆడుతున్నాయి అక్కడక్కడక్కడ. ఏరేద్దాం పది, ఎక్కడెక్కడ ఉంటా జాగ్రత్తగా.
బావ ఇది ఎక్కడ ఉంచేసి బకెట్తో ఏరుద్దాం జాంకాయలు.
అలాగేలే, బకెట్తో నేరుతానే అది ఏరేసి అందులో ఉంచుదాం, లేకపోతే కొమ్మలు తగులుతాయి, పెద్ద మాని కదా.
పట్టదు.
చిన్న కాయలు కానీ గొప్ప రుచి మరి, బాగుంటాయి. ఇప్పుడు కాయలే బాగుంటాయి.
బావా కొరికెట్టేసింది బావా.
ఏది
ఏదో చిలక ఏదో
తీసేసే తీసి, లేకపోతే అలాగుండి పనులు ఉండి పని ఏదైనా ఉడతా మళ్ళీ ఇంకా అక్కడే మళ్ళీ తింటుంది, మళ్ళీ లేకపోతే వేరే దానికి శంకుస్థాపన చేస్తుందో. ఇదొకటి, ఇవి శంకుస్థాపన చేసినవి అలాగుండి పని.
కొరికేసిందా చూడు చూడు.
ఇగో ఇది పెద్ద కాయ, లేకపోతే అవి తీసాను అనుకో ఇంకొక దానికి మళ్ళీ ఇంక తీసేస్తాయి, అవి కట్ చేసేస్తాయి. కుమారి ఇగో ఇక్కడ మంచిగా ఉన్నాయి.
ఇది కూడా కుళ్ళిపోయింది బావా, ఇది కొరికెట్టేసింది.
అది ఓహో ఎంత ఎర్రగా ఉంది కుమారి, ఇది కూడా కొరికేసింది. ఎక్కడో అయిన దానికి మరి ఇవి కూడా కొరికేస్తున్నాయి.
దాని కంటి బాగా నచ్చితే ఆ చిలక కొరికేద్ది.
<laughs> చూడు అల్లటి సైడ్ ఆ కొమ్మకున్నట్టుంది, కొమ్మకున్న చిలకలు కావు కుమారి, ఎక్కువ ఉడతలే, ఎక్కువ ఉడతే అది తిన్నది. కుమారి ఇగో
ఏంది ఇంకా
చూడు కుమారి, కసార తీసేకు
లేదు, కుళ్ళిపోయింది.
కులిపోయింది ఏంటి చూడు, ఆ పైన ఉన్నట్టున్నది అగో అది
ఏది
కసరకుందా మంచిగుందా?
పసారుగా ఉంది.
సరే సరే కుమారి, ఇంకా చాలా పెద్ద కాయ ఉన్నట్టుంది చూడు, పండు అయిందో లేదో.
బా వంట అయిపోయింది, అయిపోయింది బావా.
ఏదో చెయ్యి పట్టట్లేదు నీకు, చాలా పెద్ద.
ఇంకోటి ఉంది కింద.
ఇంకోటి ఉందటి, ఏది చూడు మిరప చెట్టు ఏది ఎంత పెద్ద. ఏహే ఆగాగు ఎక్కడ ఉంది?
ఇదే
అదేంటి కుమారి మచ్చలు మచ్చలుగా ఉంది, పర్వాలేదా?
ఏటో మరి పర్వాలేదు.
మా గట్టిగా ఉందా?
గట్టిగా.
గట్టుకుంటే పర్వాలేదు కానీ అడుగుతారు. ఈ రెండు ఆరు కేజీ అయ్యేటట్టు ఉంది బాబాయ్. అబ్బా నిండిపోయింది దాంట్లోనే బుట్టలోనేసి వేసా కుమారి.
మిరపకాయలు కూడా తీయాలి కుమారి, పండాయి కొంచెం. అవి ఎండిపోయా మనం తీసినవి.
అనలేదు ఇంకా ఉన్నాయి.
కుమారి సూపర్ డూపర్ కాయలు చూడు.
బా
ఏది చూపించు. చాలా పెద్దవి, ఎక్కడో ఉన్ని కాడకైనా పెద్దవే కుమారి, మన నాటు టమాటా లాగా.
ఇక్కడ ఒకటి ఇక్కడ కూడా ఉంది బావా.
ఏది
దాగుడిపోయా.
దాగుండిపోయిందా? మనం తీసేస్తామని దాగుండిపోయింది. ఏవి? ఆహా, ఓ చాలా పెద్ద కుమారి. ఒకటి తినలేడు, ముగ్గురు నలుగురు తినాలి దాన్ని. చాలా చాలా పెద్దవి. లేలే త్వరగా లే. ఏయ్ కుమారి, మిరపళ్ళు ఎక్కువ ఉన్నాయి, ఎప్పుడు ఏరుతావు? ఏడు సంగతి?
ఏరేస్తలేదు, మీకేం టెన్షన్.
టెన్షన్ కాదు మరి, ఏరకపోతే అలాగా భూమి పాలు అయిపోతాయా?
నేను ఏరుతాను, అది అనలేదు కదా, ఎక్కడ వేసేస్తావు?
పెద్ద గేట్ రాలేదు కుమారి మనకి, కొంచెం కొంచెమే ఇతర ఆగుంటుంది.
లేదు.
చూడండి మా కుమారి కుట్లు అయితే కొంచెం ఎండాయి, డర్ర ఊపిస్తుంది. పర్లేదు, అది ఇప్పలేదండి కుట్లు అయితే తీయాలి. మాకు కొంచెం తీరుబట్టలేదు. సార్కి ఫోన్ చేస్తే నాకు తీరిక లేదు, తర్వాత వద్దురు అని అని చెప్పేసి అన్నారు. చూద్దాం, రెండు మూడు రోజుల్లో తీసేస్తాం. కుమారి
బా
టమాటా కూడా అయిపోతుంది ఇక్కడ మన జామ తోటలో కొత్తగా వేసినవి.
అయిపోతున్నాయి బావ.
ఓహో చూడు ఎంత పెద్దవా నాటు టమాటా మజాగా చాలా బాగున్నాయి కుమారి, చాలా నీట్గా ఉన్నాయి అసలు, పచ్చగా భలేగా ఉన్నాయి. మరి పురుగు రాకుండా ఉంటే అంతే సంతోషం.
ఇక్కడ కూడా ఉన్నాయి బావ.
ఎక్కడ ఎక్కడ ఉన్నాయి? ఇక్కడ గుత్తులు గుత్తులు ఉన్నాయి కుమారి, బాగా కాసాయి. మొత్తం ఒకదానికే చూడు ఎన్ని గుత్తులు. లే త్వరగా ఏరేద్దాం. చూడు కుమారి, అక్కడ రెండు ఉన్నాయి,
అటు ఉంది బా, తీయండి ఒకసారి.
అది ఒకటి తీసి.
అటు తోవ వెళ్ళడానికి టమాటా మొక్కలు ఉన్నాయి తీసి.
ఓ నీకు అందుతా?
కిందకుందా కుమారి, గడ్డిలోనికి వెళ్ళిపోయి. అది చిన్నదిలే. ఇగో కుమారి.
బావ ఇది కుళ్ళిపోయారు.
ఏది? ఓహో చెమ్మ అయిపోయింది. ఇటు పక్క బాగుంటుందిలే, గల్లే కోసి ఉంచుదాం. బాగుంది, చాలా బాగుంటుంది. అందుకు చూస్తే నోరు ఊరిపోతుంది.
బావా నా టమాటా ఉంది ఎటు చూద్దాము.
ఓయ్ కూరకా?
కూరకి కూరకి టమాటాలు లేవు,
సరే సరే చూడు కుమారి, చూడు తీసి అలాంటి పలుక్కలు తీసి.
లేకపోతే కుళ్ళిపోతాయి. ఇది
ఇంకా చూడు ఆ పక్కది బాగుందా చూడు. చూడుకో మరి నీట్గా, డొంకల్లోనే ఏమైనా ఉంటాయి చూడాలి. అక్కడ ఉన్నట్టు ఉందా ఒక పండు?
ఇది
ఓ పండు, ఇది కూడా మంచి పండు.
ఇదిగో బావ, ఇది
చాలా ఇదే కసాగా ఉంది కానీ మరి తీయాలి తప్పదు.
ఇది కూడా వచ్చింది బావ.
వచ్చిందా? సరిపోదులే, రేపైతే పండిపోతాయి. ఇలాగే తీయాలి కుమారి, కసురు కసురుగా తీయాలి. ఈ మెత్తన వచ్చేస్తాయి కదా, తొక్క పలసనాయి వీటికి, అందుకనే పలుకాలు తీసి.
తీసేయాలి బావ, లేదు వదలేదు.
పర్లేదు పర్లేదు తీసుకో మరి, రేపటికైతే అయిపోతాయి. నాటు టమాటా కొంచెం కసురుగున్నప్పుడే తీయాలి. అమ్మడానికైతే మరిన్నో చిన్న చిన్నవే తీయాలి, అంటే కసురు కసురువే తీసి తీసేస్తుండాలి. అయిపోయినాయి ఇంక ఇంతే. ఈ పాదే ముదిరింది, అవి ఇంకా మళ్ళీ తరి పూత పట్టే కదా మనం తర్వాత ఉడిసినవి ఇవన్నీ. ఇవన్నీ ఇంకా మళ్ళీ పూత పడుతున్నాయి చిన్న చిన్న పింజులు. ఏవి ఎన్ని వచ్చాయి కుమారి?
కూరకు సరిపోద్దులే బావ.
అవే వచ్చాయా? ఓ కుప్పలు రెండు రోజులు వరకు తిరిగి చూడక్కలే, రెండు మూడు వంటలు సరిపోతుంది.
గీతమ్మ వచ్చారు మా స్కూల్ నుంచి
గీతంలో ఓహో ఎప్పుడు వచ్చావు నాన్న?
ఇప్పుడే.
ఇప్పుడే వచ్చావా? సరే సరే. బస్సు వచ్చిందా? గీతమ్మా ఎత్తి గంప. అది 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 చూడండి మా గీత. ఓ సూపరు. రా వచ్చండి వచ్చండి, వెళ్ళిపోతాం పదా గీతమ్మ, పదా పత్తల్లి పదా.